అండ్ తెలుగు ఇండస్ట్రీలో మీతో పాటు ఇంట్రడ్యూస్ అయిన హీరోస్ అందరూ కూడా మీదందరిది నాకు తెలిసి ఒకటే ఏజ్ గ్రూప్ అనుకుంటా. మీరు, మన చియాన్ విక్రమ్ అండ్ శ్రీకాంత్ గారు, ఆల్మోస్ట్ ఆనంద్ గారు, మీరందరూ కూడా ఒకటే టైంలో వచ్చారు.
గ్రూప్. అవునవును అవును.
బట్ మీరందరూ బయట కూడా ఫ్రెండ్సా? అంటే ఏదో క్యూరియాసిటీ కొద్ది అడుగుతున్నాను ఈ విషయాన్ని.
అంటే అదే చెప్పాను కదండి, నేనంటే పెద్ద అందరితో కలిసి అటెండ్ అవ్వడము, కలవడము, తిరగడం అవి లేవండి మొదటి నుంచి. నాకు నాకైతే ఎప్పుడు నేను కొంచెం దూరంగానే ఉండేవాడిని. అయితే మంచి ఫ్రెండ్స్ మేము అందరం కలిసి వర్క్ చేసాం ఆ టైంలో. తర్వాత మా పిల్లల ఫంక్షన్స్ అన్నిటికీ వచ్చారు వాళ్ళందరూ, అటెండ్ అయ్యారు.
రాజేంద్ర ప్రసాద్ గారితో కూడా మీరు టూ మూవీస్ చేశారు కదా?
ఒక సినిమా ఒకటే మన వద్దు బావ తప్పు.
ఒకటేనా? ఓకే, వద్దు బావ తప్పు. ఎస్. అండ్ కానీ సార్, ఇండస్ట్రీలో, తెలుగు ఇండస్ట్రీలో మీ క్లోజ్ ఫ్రెండ్స్ అంటే ఎవరు?
అందరూ అదే మంచి ఫ్రెండ్స్ అంతా బాగా తెలుసు.
అంటే బెస్టీస్ అనే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా.
అదే చెప్తున్నాను కదండి, బెస్ట్ ఫ్రెండ్స్ అంటే నేను బాగా వాళ్ళతో పూసుకొని రాసుకొని తిరగడం అనేది ఎవరితో లేదు. అట్లాగే ఇద్దరే ఎదురు ఒకరు ఓంకార్ గారు, మేము అలా ఉండేవాళ్ళం. కట్ చేస్తే ఈ మధ్యన విక్రమాదిత్య
ఓకే, ఆ విక్రమన్న అందరికీ బెస్ట్ ఫ్రెండ్ లేండి.
అంతే. ఆయన అలా చేసే చేసాడు, నేను చేసుకోవాలి, అలా బెస్ట్ ఫ్రెండ్ అవ్వాల్సి వచ్చింది.
ఓ, ఆయన మిమ్మల్ని బెస్ట్ ఫ్రెండ్ చేసుకుంటే మీరు చే అవ్వాల్సి వచ్చింది.
చేసుకుంటే నేను చేసుకోవాల్సి వచ్చి అవ్వాల్సి వచ్చింది.
ఓకే, తప్పులేదు.
కానీ నిజంగా లేదు లేదు, is a very good hearted, good hearted, happiest soul person అనమాట.
Nice human being.
అతన్ని మనం అతని అతని వల్ల ఎవరికైనా మంచి జరుగుతుంది కానీ ఇంకొకరిని చెడగొట్టాలనే ఆలోచన అతనికి ఎప్పుడు ఉండదు.
ఒక టాపిక్ అది బ్యాడ్ టాపిక్ అయితే, లైక్ అంటే అది ఒక యూజ్లెస్ టాపిక్ అయితే అసలు ఆ టాపిక్ గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి, టైం వేస్ట్ మనకి అని చెప్పేసి ఇంతే,
అలాంటివన్నీ మనకి ఎందుకు నెగిటివ్ మనకి ఎందుకండి అంటాడు ఆయన.
అంతే.
అసలు ఫస్ట్ క్వాలిటీ గుడ్ క్వాలిటీ అదే, నెగిటివిటీని తీసేద్దాం అంటాడు ఆయన. మనం మనం సంతోషంగా పాజిటివ్గా మాట్లాడుకుందాం అంటాడు ఆయన. అదే గుడ్ థింగ్ అండి, గుడ్ సైన్ అది యాక్చువల్గా మంచిది, పాజిటివ్.
అండ్ మన Srivalli సీరియల్ అంటే ఇంతకు ముందు యాక్చువల్గా ఇప్పుడు Srivalli సీరియల్లో మీరు చాలా బిజీగా ఉన్నారు. కానీ దీనికంటే ముందు విధి, మనోయజ్ఞం, పవిత్ర బంధం, అసలు ఏం సీరియల్స్ సార్ అవన్నీ? అంటే మీకోసమే కొన్ని క్యారెక్టర్స్ అట్లా రాసి పెట్టి ఉంచుతారా ఏంటి డైరెక్టర్స్?
లేదండి, అదృష్టం అంతే.
I mean
ఆ టైంలో అవి అలాగా మంచి కథలు దొరికినాయి, చేసే ఆర్టిస్ట్గా అదృష్టం.
మనోయజ్ఞం సీరియల్లో మీ అపియరెన్సే ఒక డిఫరెంట్గా ఉంటుంది. అప్పటి వరకు ఒక హ్యాండ్సమ్ రాజ్ కుమార్ గారిని మేము అంతకు ముందు వరకు ఒక వన్ ఇయర్ బ్యాక్ వరకు చూసి, మనోయజ్ఞంలో మీరు సడన్గా అపియరెన్స్ అంటే కొంచెం ఏమైనా ఆలోచించారా పీపుల్ రిసీవ్ చేసుకుంటారు?
నాకు ఇప్పటికీ పెద్ద క్వశ్చన్ మార్క్ అండి. నేను రాఘవేంద్రరావు గారిని మొన్న కూడా కలిసినప్పుడు కూడా నేను సార్తోనే అన్నా ఎదురుగా, సార్ ఇప్పటికీ నాకు క్వశ్చన్ మార్క్ సార్, నాకు మీరు నన్ను ఎలా ఊహించుకుని ఆ క్యారెక్టర్ ఇచ్చారు, నాకు నాకు ఇప్పటికీ డౌటే.
మీరు రాఘవేంద్రరావు గారిని అడిగారు, నేను రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాకే మన యాటా గారిని అడిగాను, సార్ అంత అందంగా ఉండే రాజ్ కుమార్ గారిని మనోయజ్ఞం సీరియల్లో సడన్గా అపియరెన్స్ ఎందుకు అట్లా చేంజ్ చేసి చూపెట్టారంటే, అదే మా స్పెషాలిటీ, మేము అట్లా మార్చి చూపెట్టాం, అయినా కానీ పీపుల్ ఎంత రిసీవ్ చేసుకున్నారు ఆయన్ని అని చెప్పేసి అంటే నాకు అదే అనిపించింది, మీరు ఎలా కనిపెట్టినా కానీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేసేస్తున్నారు.
నాకు ఇలా కావాలి ఇలా ఇలా అని డైరెక్టర్ గారు ఫస్ట్ చెప్పినప్పుడు నాకు ఒక్క వన్ వీక్ టైం ఇవ్వండి సార్ అన్నాను. తర్వాత మా మా మేకప్ మెన్, మూర్తి అని నా మేకప్ మ్యాన్ ఉండేవాడు.
ఓకే.
తర్వాత సీనియర్ హెయిర్ డ్రెస్సర్స్ వీళ్ళందరితో మాట్లాడి మా మూర్తికి చెప్పగానే వాళ్ళందరినీ ఇమీడియట్గా ఇది చేసి, తర్వాత నా కాస్ట్యూమర్ ఎలాగో ఉండేవాడు, నాకు పర్సనల్ కాస్ట్యూమర్ ఉండేవారు. సో అప్పటికప్పుడు డ్రెస్సింగ్ ఇలా కావాలి, త్రీ పీస్ సూట్ ఇలాగా. తర్వాత హెయిర్ డ్రెస్ మన విగ్ మేకర్స్ వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఇలాగా hair style, wig hair style కావాలి. నేను దానికి త్రిశూల్ హిందీ సినిమా ఉంది కదండి, త్రిశూల్లో సంజీవ్ కుమార్ గారి గెటప్ ఉంటుంది, దాంట్లో ఆ స్టైల్ విగ్ కావాలని మళ్ళీ అడిగి వాళ్ళతో చేయించుకొని, తర్వాత డైరెక్టర్ గారు రాఘవేంద్రరావు గారు ఉండి French beard, American return foreign return లాగా రావాలి, ఫ్రెంచ్ బేర్డ్ కావాలి అని అంటే సరే అని గోల్డ్ ఫ్రేమ్, తర్వాత త్రీ పీస్ సూట్, తర్వాత అమరదీపంలో శివ మన కృష్ణరాజు గారి లాగా పైప్ ఉండాలి అన్నారు. ఆ పైప్స్ మళ్ళీ నేను అప్పటికప్పుడు మళ్ళీ
మంచి హుందాగా కనబడే ఒక గెటప్ అది. కాకపోతే సడన్గా మిమ్మల్ని చూసి చాలా మంది ఈయన రాజ్ కుమార్ గారేనా, ఏంది ఇలా ఉన్నారు అని చెప్పేసి అనుకున్న సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఉంటాయి.
కానీ సార్ అప్పటికే మీరు చాలా పాపులర్ హీరో. బట్ ఒక సీన్లో మీరు అందులో ఒక ఆర్టిస్ట్ కాళ్ళు దగ్గర ఆశీర్వాదం తీసుకున్నట్లు పెడతారు కదా, మీకు అలాంటి సీన్ చేస్తే జనాలు అంటే ఇప్పుడంటే సోషల్ మీడియా ఇప్పుడున్నంత అక్కడ లేదు, కానీ మీకు అనిపించలేదా పీపుల్ ఊరుకుంటారా లేదా అని చెప్పేసి?
అవును అవును. అయ్యో అలాంటి నేను ఇప్పుడు నాది అంత స్థాయి అయితే కాదు, కానీ నేను ఒక మాట అయితే చెప్తా, అవన్నీ పక్కన పెడితే మనం యాక్ట్ చేస్తున్నాం అక్కడ, ఏది కూడా నిజం కాదు. నటించడం కాబట్టి నటించాలి.
నటించడం కరెక్టే, కానీ చాలా మందికి ఒక బెరుకు అనేది ఉంటుంది. మేబీ పీపుల్ అనేది ఫ్యాన్స్ అనేవాళ్ళు చాలా మంది యాక్సెప్ట్ చేయరు ఇలాంటివి. మాకే అనిపించింది ఆ టైంలో రాజ్ కుమార్ గారేంటి అలా అని చెప్పేసేసి.
లేదు అంటే అది యాక్టింగ్ చేసేటప్పుడు
అంటే మీరందరూ కూడా ఎలాంటి ఆర్టిస్టులు అంటే పాత్రకి న్యాయం చేయడం కోసం అక్కడ ఏదైనా చేసేస్తారు.
అంతే అంతే, ఆ టైంలో అది చేసేస్తాం అంతే. ఇంకా తర్వాత మనం చెప్పినా చేయం కదా అలాంటివన్నీ.
నైస్. అండ్ నెక్స్ట్ మంచి సీ అంటే విధి సీరియల్ కానివ్వండి, పవిత్ర బంధం కానివ్వండి, సడన్గా మీరు చేసిన సీరియల్స్ అన్నీ కూడా సూపర్ హిట్ సీరియల్స్. సో ఆ టైంలో అప్పుడే మీరు డిసైడ్ అయిపోయారా కంటిన్యూ చేయాలి ఇంకా సీరియల్సే అని చెప్పేసి?
అసలు సీరియల్స్లోకి రావడానికి నా వైఫ్ అప్పటికి ఏంటంటే నేను అప్పటికే ఒక మూడు నాలుగు సీరియల్స్ వద్దని చెప్పేసి చేయలే. అంటే మనకు ఇంత ఫ్లరిష్ అవుతుంది టీవీ ఇండస్ట్రీ అని మనకు తెలియదండి, తెలియని రోజులు అవి. సో నేను సీరియలా మనకెందుకులే వద్దు వద్దు అనుకునేవాడు.
ఎందుకంటే అంత స్టార్ హీరో సడన్గా మళ్ళీ
అలా అని కాదు, మనకి దాని గురించి తెలియదు, అవగాహన లేదు. కానీ నా వైఫ్ ఒక మాట అనింది ఒకసారి, లేదు ఈ మధ్యన మేము కూడా సీరియల్స్ చూస్తున్నాము. అప్పటికి కొన్ని సీరియల్స్ బాగా టీవీలో ఒక రెండో మూడో ఉండేటువంటి, అవి చాలా ఫేమస్గా అందరు లేడీస్ ఆ టైంకి కూర్చొని చూస్తూ ఉండేవారు.
బాగా.
అందులో చెన్నైలో కూడా ఏంటంటే తమిళ సీరియల్స్ కూడా కొన్ని చాలా బాగా హిట్గా చూస్తునే వాళ్ళు తెలుగులో కొన్ని ఉండేటివి అలాగా చేస్తుంటే, నా లేదు బాగా చూస్తున్నారు, బాగుంటున్నాయి కథలన్నీ, మీరు చెయ్యండి, అట్లా వద్దనకండి మీరు అది అని చెప్పి అన్నారు. లేదు ఇంతవరకు వద్దన్నాం మనం, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ అడిగితే వాళ్ళు ఏమనుకుంటారో అని నేను ఫీల్ అవుతున్నాను. నేను ఏం లేదు, మీరు ఉన్న మాట చెప్పేయండి, తెలియక అలా అన్నాను, ఇప్పుడు మీరు చెప్తే నేను చేస్తానని ఒక మాట అనండి, ఏముంది, అడగకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది అని నా వైఫ్ ఇది.
ఓకే.
సరేనా అప్పుడు మళ్ళీ నేను సుమన్ గారితో, ఈటీవీ సుమన్ గారితో అప్పుడు అపాయింట్మెంట్ తీసుకొని ఫస్ట్ జ్వాల జ్వాల
జ్వాల కదా సార్ ఫస్ట్ సీరియల్? కానీ సడన్గా సీరియల్స్లోకి రావడం రాజ్ కుమార్ గారిని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
చేయలేదు అంటే స్టార్టింగ్లో నన్ను ఏంటయ్యా నువ్వు సినిమాల నుంచి అటు వెళ్ళావు అన్నారు, కానీ తర్వాత వాళ్ళే లేదు రాజ్ కుమార్ నువ్వే కరెక్ట్, మంచి డెసిషన్ తీసుకున్నావు, నీకు ఇప్పుడు ఒక స్టార్డమ్ వచ్చింది, నీకు బాగున్నావు నువ్వు అంటే సమ్ హ్యాపీ వేసింది. లేదు డెసిషన్ తప్పు అవ్వలేదు మనది.